పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: జాగరూకులై ఉండుడు, విశ్వాసము నా దృఢముగా ఉండుడు, ధైర్యము కలిగి బలవంతులై ఉండుడు. 1వ కొరింథీయులు 16వ అధ్యాయం 13వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగన మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 21వ అధ్యాయం వచనములు 20 నుండి 28 వరకు. యెరూషలేము ముట్టడింపబడుటను కాంచినప్పుడు దానికి వినాశనము సమీపించినదని గ్రహింపుడు. అప్పుడు యూదయ సీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవలయెను, పట్టణములలో ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలయెను. వెలుపల ఉన్నవారు పట్టణంలో ప్రవేశింపరాదు. అవి ప్రతీకార దినములు. ఆ దినములలో లేఖనములలో రాయబడినవి అన్నియూ జరిగి తీరును. ఆ రోజులందు గర్భిణులకు బాలింతలకు ఎంత బాధ! ఏలయన భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును. ప్రజలు దేవుని కోపమునకు గురియగుదురు, జనులు ఖడ్గమునకు బలియగుదురు, బందీలుగా అన్ని దేశములకు కొనిపోబడుదురు. అన్యుల కాలము పూర్తి అగు వరకు అన్యులు యెరూషలేమును కాలరాచెదరు. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలు కనిపించును. భూమిపై జాతులకు గడ్డు కాలము దాపరించును. సముద్ర తరంగ గర్జనతో ప్రజలెల్లా అల్లకల్లోలమగుదురు. ఏలయన అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుట వారు చూచెదరు. అవి అన్నీ సంభవించినప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు.
ఏలయన మీ రక్షణ కాలము ఆసన్నమైనది. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేష పఠనంలో మనం గమనించినట్లయితే ఇది క్రీస్తు రాకడ గుర్తుల గురించి చెప్తూ ఉంది. అంతేకాకుండా ఎప్పుడు బైబిల్ ఎలైవ్ అండ్ యాక్టివ్గా ఉంటుంది. నిత్యవాక్కు, సత్యవాక్కు బైబిల్ వాక్యం. అందుకనే అది ఎప్పుడు ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలానికి సరిపోతున్నట్టు, సరితూగుతున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడ గమనించినట్లయితే క్రీస్తు ప్రభు యెరూషలేము ముట్టడి కావించబడినప్పుడు దానికి వినాశనము దాపరించిందని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎండ్ ఆఫ్ టైమ్స్ అంటే చివరి కాలంలో ఉన్నామని మనం ఎలా తెలుసుకోవాలంటే యెరూషలేము ముట్టడించినప్పుడు అప్పుడు చివరి కాలంలో ఉన్నామని తెలుసుకోవాలి. ఇప్పుడు గమనించినట్టయితే ఆల్రెడీ యెరూషలేము ఎన్నాళ్ళ నుండో 2023 అక్టోబర్ 7వ తారీఖు నుండి యుద్ధం చేస్తానే ఉంది. అండ్ ఎప్పుడు ఎవరొకరు ముట్టడిస్తానే ఉన్నారు ఇజ్రాయెల్ని. సో ఇప్పుడు కరెంట్ ట్రెండ్ కూడా కరెక్ట్గా ఈ వాక్యం సరిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ఇది ఇంకా ఫ్యూచర్ దీని గురించి కూడా మేబీ అది థర్డ్ వరల్డ్ వార్ గురించి కూడా చెప్తుండొచ్చు. అప్పుడు ఏమవ్వాలి? ఎవరు యూదయా సీమలో ఉన్నవారు పర్వత ప్రాంతంలోనికి వెళ్ళిపోవాలి, పట్టణంలో ఉన్నవారు బయటకి ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలేను. అంటే పట్టణాల్లో ఉన్నోళ్ళు బయటకు వెళ్ళిపోండి, ఎక్కడన్నా పోయి దాక్కోండి, వెలుపల ఉన్నవారు పట్టణంలోకి ఎంటర్ అవ్వద్దు అని చెప్పి క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే ఆ కడ దినాలు అంత భయంకరంగా ఉంటాయి, సో మీరు ఎక్కడైనా దాక్కోండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అవి ప్రతీకార దినములు, ఆ దినముల భయంకరంగా ఉండబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. అండ్ 23వ వచనంలో గర్భిణీలు, బాలింతలు ఆ సమయంలో ఇంకా వాళ్ళకి చెప్పనే అలవి కాదు. Because వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా కేర్ అవసరం కదా. మామూలు ప్రాపర్ మనుషులకు కూడా ప్రాపర్ కేర్ లేకుండా ఉంటుంది. వాళ్ళు ఎక్కడో సొరంగాల్లో లేకపోతే కొండల్లో దాక్కోవాల్సి వచ్చే సమయము ఆసన్నమవుతోంది అని, ప్రభు కోపము రగులుకునే సమయం ఆసన్నమవుతోంది అని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడ ప్రభు. జనులు ఖడ్గమునకు బలియగుదురు, బందీలుగా. ఇది 24వ వచనం గమనించినట్లయితే ఇది కరెక్ట్గా ఎండ్ ఆఫ్ టైమ్స్ the కావచ్చు, కానీ బట్ ఎక్కువగా ఇదేంటంటే 70 ADకి సంబంధించిన ఇన్సిడెంట్ ఇక్కడ దేవుడు ప్రవచిస్తూ ఉన్నాడనమాట. 70 ఏడీలో ఏమవుతుంది, రోమన్స్ అంతా జెరూసలేంని ఆక్యుపై చేసేసి ఉంటారు. వాళ్ళు వాళ్ళతోని తిరుగుబాటు చేస్తారనమాట. యూదులు తిరుగుబాటు చేసి, మీరు మాకు పన్నులు ఎక్కువ విధిస్తున్నారు, మీరు మా సినగోగ్స్ అన్నిటినీ అపవిత్రం చేస్తున్నారు, అంతేకాకుండా మా రిలీజియస్ నిబంధనలకి మీరు సరిగా వెయిటేజ్ ఇవ్వట్లేదు, అన్ని విధాలా మమ్మల్ని బాగా తొక్కుతూ ఉన్నారని చెప్పి రివోల్ట్ చేస్తారనమాట యూదులు. అప్పుడు ఆ 70వ ఏడిలో వాళ్ళు ఏం చేస్తారు, రోమన్స్ అంతా వాళ్ళని బాగా హింసకు గురి చేసి, అంతేకాకుండా వాళ్ళని ఎందరినో చంపి దేవాలయంని నాశనం చేసి అన్య దేశాలకి వాళ్ళని చెదరగొడతారు, కొందరిని చంపుతారు. అందుకనే ఈ 24వ వచనం దాని గురించి చెప్తుంది అనమాట. మళ్ళీ 25వ వచనంగా గమనించినట్లయితే ఇవి అంత్యకాల సూచనలే. మళ్ళీ జాతులకు గడ్డు కాలం దాపరించును, సూర్యచంద్రుల్లో అన్నిట్లో మనము ఆ ఎండ్ ఆఫ్ టైమ్స్ అని చెప్పి మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ అంతరిక్ష శక్తులు కంపించినప్పుడు కానీ, ఈ మధ్య ఇంటానే ఉన్నాం కదా రోజు ఏదో ఒకటి భూకంపం అని, లేకపోతే ఆ అగ్నిపర్వతం బద్దలైందని కానీ, ఎన్ని వచనాలు వినట్లేదు, ఎన్నో మిస్ హ్యాపెనింగ్స్ అంటే ఇండియాలో కానీ త్రూ అవుట్ the world ఎన్ని జరుగుతున్నాయి వింటున్నాను కదా. అవన్నీ కూడా కొన్ని సూచనలు అన్నమాట. అంతరిక్ష శక్తులు కంపించును, ప్రజల ప్రపంచమున సంభవించు విపత్తులను భయము చేత ధైర్యం కోల్పోవుదురు. అప్పుడేమవుతుంది, ఆ సమయంలో ధైర్యం కోల్పోయిన సమయంలో మన రక్షకుడైన క్రీస్తు ప్రభువు రహస్య రాకడ ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పబడుతుంది. 27వ వచనంలో ఇది రెండవ రాకడ కాదు, మేఘారూఢుడై వచ్చుట వారు చూచుదురు. ఆయన మధ్యాకాశం వరకే వస్తారనమాట, అది భూమి మీదకి రారు. ఈ 27 వచనంలో 27వ వచనంలో చెప్పింది. సో అవి అన్నీ సంభవించినప్పుడు ధైర్యంతో తల ఎత్తి చూడమంటున్నారు ఆకాశం వైపు. ఆ రక్షణ కాలము, ఆయన మనల్ని రక్షించుకొని తీసుకుపోయే కాలము వస్తుంది అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉందన్నమాట. అది ఇజ్రాయేలీలకే కాకుండా ఇదంతా మనకు కూడా చెప్పబడింది. దేవుణ్ణి నమ్మే ప్రతి ఒక్క బిడ్డకి ఇది చెప్పబడింది. మరి డిసెంబరు లేకపోతే ఎండ్ ఆఫ్ నవంబర్ రాగానే ఆగమన కాలం అంటాం. ఆగమన కాలం అంటే క్రీస్తు ప్రభు వచ్చే కాలం. అందుకని నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను క్రీస్తువా మీ మరణమును విశ్వాస ప్రకటన పెడతాను. క్రీస్తువా మీ మరణమును ప్రకటించడం, మీ ఉత్థానం చాటడం, మీరు మరలా వచ్చే వరకు వేచి ఉందుము. ఆల్రెడీ క్రీస్తు ప్రభువు మన కోసం మరణించారు, మన కోసం ఉత్థానమయ్యారు. ఇంకా మనం అది ఆల్రెడీ జరిగిపోయింది. బట్ మనం దేనికోసం వెయిట్ చేస్తున్నాం? ఆయన రాకడకై వేచి ఉన్నాం. ఇది రాకడ కాలం అంటాం మనం. అడ్వెంట్ సీజన్ అని కూడా అంటాం కదా, ఆగమన కాలం అంటాము. సో అది ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం కానీ బట్ దేవుడి రాకడ కాలము కూడా మనము యాంటిసిపేట్ చేస్తున్నాం అన్నమాట. ఆయన వస్తాడు, ఆయన మనల్ని తీసుకుపోతాడు తనతో పాటు అని చెప్పి మనము యాంటిసిపేట్ చేస్తున్నాం. సో ఆ కాలానికి కూడా ఇది గుర్తన్నమాట. సో అది మరి మన హృదయాలు ఆ క్రీస్తు ప్రభు పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాయా? అందుకని ఈ సంవత్సరం 2025 నిరీక్షణ యోధుల సంవత్సరము అని చెప్పి, నిరీక్షణ యాత్రికుల సంవత్సరం అని చెప్పి చెప్పబడుతుంది. మరి ఏమాత్రము ఆ ప్రభు తట్టు నిరీక్షణ కలిగి, నిరీక్షణే కాకుండా సిద్ధపాటు కూడా, మన హృదయాలు సిద్ధంగా ఉన్నాయా ఆయన మనల్ని స్వీకరించేటట్లు అని చెప్పి మనల్ని మనము గమనించుకోవాలి, సరి చేసుకోవాలి. ఓ క్రీస్తు ప్రభువా, మీరు ఈరోజు సువిశేషపట్నంలో ఆగమన కాల గుర్తులను చెప్తూ ఉన్నారు ప్రభువా. లోకాంత్యము ఎలా ఉండబోతుంది అని చెప్తూ ఉన్నారు ప్రభువా. ఓ క్రీస్తు ప్రభువా, లోకంలో స్థితి ఎలాగైనా ఉండని ప్రభువా, మీ మీద విశ్వాసం ఉంచే బిడ్డలను మీరు విడిచిపెట్టరు తండ్రి. మీ యందు నిరీక్షణ కలిగి, మీ యందు విశ్వాసం కలిగి జీవిస్తున్న బిడ్డలం మేమయ్యా. మీరు మమ్మల్ని స్వీకరించే విధంగా మా హృదయాలను శుద్ధీకరించండి అయ్యా. మీ చిత్తానుసారంగా జీవించే బిడ్డలుగా మమ్మల్ని మలచండి, మార్చండి అయ్యా. మీ రక్షణ ప్రణాళికలలో మమ్మల్ని భాగస్థులుగా చేయండి ప్రభువా. మీ రాజ్యములో మాకు స్థానం కల్పించండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.